Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణ కేంద్రంలోని వినాయకుని గుట్ట కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం పదహారవ రోజు పండుగ వేడుకను ఘనంగా నిర్వహించామని ఆలయ ప్రధాన అర్చకులు కేశవ అయ్యగారు, దేవస్థానం ధర్మకర్తలు తెలియచేయడం జరిగింది. దీనిలో భాగంగా యోగశాల ప్రతికను ప్రారంభించి ఉత్సవ విగ్రహాలను ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా మాచర్ల మండలం వినాయకుడి గుట్టలోని వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం నందు ఈరోజు పదహారు రోజుల పండగ సందర్భంగా విశిష్టత గురించి ప్రధాన అర్చకులు గారిని అడిగి తెలుసుకుందాం మనం.
హనుమానంజనాసూనూరి వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణసః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః. ఎక్కడైతే రఘునాథ కీర్తనం జరుగుతుందో అక్కడ ఆంజనేయుని ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం భావయామి పవమానందనం. అటువంటి ప్రసన్నాంజనేయ స్వామి యొక్క దేవాలయంలో నూతనంగా పదహారు రోజుల క్రితం ముప్పయో తారీఖున, పోయిన నెల ముప్పయో తారీఖున ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఇదంతా దాతల యొక్క సహకారంతో ప్రసన్నాంజనేయ స్వామివారు మరియు దుర్గాదేవి, అలాగే సంతాన నాగేంద్రుడు, గణపతి మొదలగు విగ్రహాలన్నీ కూడా ప్రతిష్ఠింపజేశారు. సీతారామచంద్ర స్వామి వారిని కూడా ప్రతిష్ఠ చేశారు. ఒంటె ఆ యొక్క వాహనాన్ని కూడా ప్రతిష్ఠించారు. అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు పదహారో రోజు పండుగ. పదహారో రోజు పండుగ సందర్భంగా హోమాది క్రతువుల కార్యక్రమాలు కూడా అందరూ కూడా నిర్వహించారు. అన్నదానం కూడా జరుగుతుంది. నూతన దేవాలయంలో పాంచరాత్ర ఆగమం ప్రకారం త్రయాణిక దీక్షతో ఈ కార్యక్రమం అంతా కూడా జరిగింది. అతి సుందరమైనటువంటి సుందరాకారుడు, సుందరకాండలో తెలిపినట్లుగా సుందరాకారుడైనటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క బలం ఇంతని చెప్పలేము. ఆయనని పొగుడుతూ ఉంటే ఆయన బలం పెరుగుతూ ఉంటుంది. ఆయన గురించి ఆయన తెలియదు కాబట్టి స్తోత్రాలు కానీ, పారాయణాలు కానీ, అష్టోత్తరాలు కానీ, సుందరకాండ కానీ పారాయణం చేసినట్లయితే అమితమైన బలం వచ్చి ఆయనకి సర్వగ్రహ దోషాలు అందరినీ కూడా కాపాడటం జరుగుతుంది. ఆ విధంగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీమన్నారాయణ.
వినాయకుడి గుట్ట పదహారవ రోజు కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా మహిమగల స్వామి, అనుకున్న కోరికలు వెమ్మటే నెరవేరుతున్నాయి.
మాచర్లపట్నంలో ఏం చేస్తున్న శ్రీ వినాయకుడి గుట్టలో ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం గలది. ముప్పై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ప్రతిష్ట అయింది. ఈ రోజుకి పదహారు రోజుల పండగ కార్యక్రమంగా ఉత్సవ విగ్రహాలు కూడా ఏం చేసి ఉన్నాయి. సోమవారికి ఈరోజు హోమం చేసి పదహారు రోజుల పండగ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక స్వామివారు తీరుస్తున్నారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు ప్రశాంతంగా కోరుకొని తీర్థప్రసాదాలు తీసుకొని భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
చెప్పండి కంపోజింగ్.
వినాయకుడి గుట్ట ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానము. ఈ దేవస్థానానికి వచ్చిన భక్తులు స్వామివారి మహిమను చూసి ఒకళ్ళకి పది మంది, పది మందికి వంద మంది, వేల మంది వస్తున్నారు. చూసిన వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతున్నవి. చూడడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ మొక్కుబళ్ళుగా ఏదో రకంగా వాళ్ళ కోరికలు నెరవేరు నెరవేరుతున్నాయని అధికంగా విగ్రహదాతలు, గేటు దాతలు, బండలు ఇవన్నీ కూడా డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నారు. వచ్చిన భక్తులు ఒకళ్ళు వచ్చి పది మంది అదనంగా వస్తున్నారు. మా ముందుగా మేము చూడడానికి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా దేవస్థానం మాకు తెలియదు. దేవస్థానానికి వచ్చినాక స్వామివారు మమ్మల్ని కట్టేసినట్టుగా ఇక్కడ ఉండి అన్ని పనులు కూడా మాకు చేయటానికి అనుకూలంగా మాకు సహకరించేలా మాకు చేశాడు. మా ఫ్యామిలీ తరపున కూడా ప్రతి ఒక్కరు మా కుటుంబ సభ్యులు మాకు సహకరించేలా మాకు చేశాడు. మా ఫ్యామిలీ తరపున కూడా ప్రతి ఒక్కరు మా కుటుంబ సభ్యులు కూడా ఎనిమిది తొమ్మిది మంది ఉన్నా కానీ మా అమ్మ కడుపును మొత్తం కూడా తలా ఒక విగ్రహంగా స్వామివారికి సమర్పించుకున్నాము. ఇవి విగ్రహాలు ఏంది, మూల విరాటుగా అట్లా అన్నీ కూడా అన్ని రకాలుగా మా ముందుకు మేము మాకు ఆయనే మాకు బుద్ధి పుట్టించి చేపించాడు. చిన్ని పూర్ణచంద్రరావు.
దేవస్థానం వినాయకుడి గుట్టలో ఆంజనేయ స్వామి లేదని మేము అందరం కలిసి గుడి నిల నిలబెట్టాము. ఇవాళ దేవ అందరూ వస్తున్నారు, అనుకుని జరుగుతున్నాయి. ఆయన దయ వల్ల గుడి బ్రహ్మాండంగా షావుకారులు కానీ అందరూ అన్ని అన్ని వర్గాలు వస్తున్నారు. ఆంజనేయ స్వామి దేవస్థానం బ్రహ్మాండంగా నిలబడుతూ పండగ చేస్తున్నాం. అన్నదానం కానీ అన్ని అంగులు ఏది.